అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు ఎక్కువగా వింటున్న సమస్య, ప్రతి ఇంట్లో ఒక్కళ్ళకైనా ఇబ్బంది పెడుతున్న సమస్య మోకాళ్ళ నొప్పులు కదండి. మరి మోకాళ్ళ నొప్పులతో విసిగిపోయి ఉన్నారా? ఎన్నో హాస్పిటల్ తిరిగినా తగ్గట్లేదా? మరైతే చూడండి, మన దగ్గర వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడుకొని ఆ మోకాళ్ళ నొప్పులు మాకున్నాయా లేవా అని కూడా మర్చిపోయేంత ఫ్రీగా, ప్రశాంతంగా, యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, ఆరోగ్యంగా ఉన్న కొంతమంది టెస్టిమోనీస్ అనేది మేము సేకరించామండి. అందులో ఒక పర్సన్ ఈరోజు బాలరాజు గారు ట్వెల్వ్ పర్సెంట్లో ఉన్నారు. ఈయన ఆర్ఎంపీ డాక్టర్గా వర్క్ చేస్తూ అలాగే పవర్ ప్లాంట్లో కూడా జాబ్ చేస్తున్నారు సైడ్ ఇన్కమ్ కోసం. మన వెస్టేజ్ బిజినెస్ ఆపర్చునిటీ తెలుసుకొని మన దగ్గరకు వచ్చిన తర్వాత ఆ సార్ మోకాళ్ళ నొప్పులు, విపరీతమైన మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. మరి ఇప్పుడు ఆయన చెప్తున్నారు, ఈ సప్లిమెంట్స్ వాడుకున్న తర్వాత, వెస్టేజ్ సప్లిమెంట్స్ తర్వా వాడిన తర్వాత ఆయనకున్న ప్రాబ్లం ఎలా క్లియర్ అయింది, ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నారనేది ఆయన మాటల్లోనే మనం విందామండి.
Morning.
Good morning.
Vestige public good morning. నా పేరు నా పేరు బాలరాజు, డాక్టర్ బాలరాజు. నేను ఎన్నో విధాలుగా ఎన్నో మెడిసిన్స్ వాడా కాళ్ళ నొప్పులకి. నేను ప్లాంట్లో పనిచేస్తూ ఉంటా. నాలుగు వందల మెట్లు ఎక్కి దిగేసరికి నాకు చాలా అవస్థ అవుతుంది. వెస్టేజ్లోకి వచ్చిన తర్వాత నేను కొన్ని సప్లిమెంట్స్ వాడా, కాల్షియము, గ్లూకోసమిన్ ఇవి వాడా. వాడిన తర్వాత నాకు ఆరోగ్యం చాలా బాగుంది. ఇప్పుడు నాలుగు వందల మెట్లు ఎక్కుతున్నా, దిగుతున్నా, హ్యాపీగా ఉన్నా.
మీరు ఆర్ఎంపీ డాక్టర్ కదా సార్?
అవునండి, నేను ఆర్ఎంపీ డాక్టర్ని.
ఎన్ని సంవత్సరాలు మీకు సీనియారిటీ ఉంది?
నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు సీనియర్ ఉంది.
ఓకే, మెడిసిన్స్ ఎన్ని వాడినా మీకు కాళ్ళ నొప్పులు తగ్గలేదు?
లేదండి,
ఓకే, ఈ సప్లిమెంట్స్ వాడుకున్న తర్వాత ఇప్పుడు హ్యాపీగా ఉందా?
హ్యాపీగా ఉంది. అందు గురించి నాలుగు వందల మెట్లు ఎక్కి నాలుగు వందల మెట్లు దిగుతున్నా.
ఎన్ని మెట్లు ఎక్కుతున్నారు రోజుకి? ఓ సూపర్. ఎన్ని రోజులు వాడుతున్నారు మీరు?
నేను టూ మంత్స్ వాడాను.
ఓకే
నా టూ మంత్స్కే నాకు అంత చాలా వరకు క్లియర్ అయింది.
ఓకే, మరి ఈ సప్లిమెంట్స్ ఎవరికైనా మనం సజెస్ట్ చేయొచ్చా?
చేయొచ్చు మేడం. అందు గురించి నా అలోపతిలో పక్కన పెట్టి వెస్టేజ్లో చెప్తున్నాను.
ఓకే, మీరు allopathy doctor.
అదే.
Okay sir, all the best అండి.
ఓకే.